హలో ఫ్రెండ్స్, welcome అండి Bebakka vlogsకి. ఇవాళ ఏంటంటే నాకు ఒక ఇద్దరు ఆడవాళ్ళు నా వయసు వాళ్ళే ఇంచుమించుగానే కలిశారు. కలిసి వాళ్ళు నాకు ఈ టాపిక్ చెప్పమని రిక్వెస్ట్ చేశారు. నేను అన్నా, నేను చెప్పను ఈ విషయాలు, ఇలాంటివి చెప్తే ప్రాబ్లమ్స్ వస్తాయి, నా ఫ్యామిలీలో రావచ్చు, ఎక్కడైనా బయట ఎవరన్నా నన్ను అనొచ్చంటే వాళ్ళు ఒకటే చెప్పారు, మా ఫ్రెండ్స్ ఇద్దరు చెప్పమన్నారు, నేను చెప్తున్నాను, వాళ్ళ అనుభవాలు నాకు చెప్పారు, చెప్తున్నాను చెప్పండి, మీరేం భయపడకండి, ఇన్ కేస్ ఏమన్నా గొడవలు వచ్చాయనుకోండి మా దగ్గరికి రండి, ఎవరన్నా కూడా కామెంట్స్ పట్టుకొని మా దగ్గర రండి, మేమే మీకు వాయిస్ రికార్డ్ ఇచ్చి చెప్తాము అని కూడా చెప్పారు. అందుకు ఇంత ధైర్యంగా చెప్తున్నాను. ఏమిటి అంటే వాళ్ళిద్దరూ అత్తగారులే, వాళ్ళ కోడళ్ళు ఉన్నారు, వాళ్ళ కోడళ్ళ గురించినండి. అయితే వాళ్ళు డైరెక్ట్గా మా కోడళ్ళు అని కాకుండా చెప్పారు, కోడలు ఉందండి, కోడలు అసలు ఏమీ మాట విందు, ఏమీ లెక్క చేయదు, ఏమీ చేయదు, ఉద్యోగం చేసుకుంటోంది, వెళ్ళిపోతుంది, ఉమ్మడిలో ఉంటారు వాళ్ళు వీళ్ళు కూడా, రెండు ఫ్యామిలీస్ ఉమ్మడే, అన్నీ ఉంటాయండి, అస్సలు మాట వినిపించుకోదు, ఏం చేస్తుందో తెలీదు, బోల్డు లక్ష లక్షన్నర జీతం వస్తుంది, డబ్బులు ఇవ్వదు ఇంట్లోని, పోనీ ఇవ్వకపోతే ఇవ్వకపోయిందండి. ఎందుకంటే వీళ్ళకి వాళ్ళకి కూడా బిజినెస్లే ఉన్నాయి, అది కూడా చెప్తున్నాను. వీళ్ళకి వాళ్ళకి కూడా అంటే వాళ్ళిద్దరూ బాగా ఫ్రెండ్స్. నేను వెళ్ళే నాకు అందులో ఒక ఆవిడ ఫ్రెండ్, ఆవిడ ద్వారా ఇంకొక ఆవిడ ఫ్రెండ్ అయిందనమాట. అయితే వాళ్ళిద్దరూ బిజినెస్లే. మాకేం అక్కర్లేదండి బిజినెస్లు, మా బిజినెస్లు బాగానే ఉన్నాయి, మేము సాధిస్తున్నాము. కానీ ఏంటంటే ఇంట్లో కనీసం మాకు విలువ ఇవ్వదు, కనీసం మాట్లాడదు, పొద్దున్న లేచి మాట్లాడదు, శని ఆదివారాలు వచ్చాయనుకోండి, శని ఆదివారాలనా ఎప్పుడు నలుగురం కూర్చొని తిందామా మాట్లాడదామంటే మాట్లాడదండి. ఇంట్లో పని చేయక్కర్లేదు, వంట మనిషి ఉంది, పని మనుషులు ఉన్నారు, ఇంతో అంతో నేను చేస్తాను, మేము చేస్తూ ఉంటాం కదా. ఆ అమ్మాయి ఏమీ మాట్లాడదండి. పొద్దున్న లేచి నేను ఇక్కడ లేచాను, 8 గంటలకు లేచాను, 7 గంటలకు లేచాను, బ్రష్ చేశాను, ఇదిగో ఇది తిన్నాను, అది తిన్నాను, వాళ్ళ అమ్మకి ఫోన్లు చేసి గదిలోంచి చెప్తూనే ఉంటుంది, బయట నేను ఉన్నాను, కనీసం అత్తయ్య తిన్నారా చేశారా అని అడగదు. సరే దానికి ఓకే. వాళ్ళ చుట్టాలు ఒకసారండి మా ఇంటికి వాళ్ళ చుట్టాలు వచ్చారు, వాళ్ళ చుట్టాలు వస్తారు, ఓ ఎన్నో కొన్ని తెచ్చేసి పెట్టేసింది, ఏవేవో పెట్టింది, ఏవేవో తినడానికి పెట్టింది, వాళ్ళకి ఇవి కొంది అవి కొంది, అయ్యో మీకు ఇవి దొరకవు కదా అవి దొరకవు, సంచీలు నింపించేసింది, ఎన్నో చేసిందండి. కనీసం ఇంట్లో ఉన్న మామగారికి ఒక్కరోజు అన్నం పెట్టలేదు. పొద్దునంటే ఆఫీస్కి వెళ్తుంది, రాత్రిపూట నేను షాప్లో ఉండి ఆయన ఇంటికి వచ్చేసినా కూడా ఆయనకు కూడా ఇంత అన్నం పెట్టో, ఇంత రొట్టి చేసో, వంట మనిషి పొద్దునే వచ్చి వెళ్ళిపోతుంది, రాత్రి ఇంత కూర వేడి చేసో పెడదామనే చూడదు, తనకు కావాల్సిందే తింటుంది, గదిలోకి వెళ్ళిపోతుంది. ఎందుకండి ఇలా చేస్తున్నారు ఈ కోడళ్ళు అని అడిగిందండి ఆవిడ. దానికి నా దగ్గర ఏం సమాధానం ఉంటుందండి? నేను ఒకటే చెప్పాను ఆవిడకి, నేను ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయలేదండి, నాకు తెలియదండి, నాకు అనుభవం లేదు ఇది అన్నాను.
అయితే మేమే చెప్తామని వాళ్ళు ఇంకా చెప్పారనమాట. అసలు ఎందుకు చేస్తున్నారు? రోజు ఆ తల్లి చెప్పిన మాటలు బుర్రకెక్కిచ్చేసుకొని ఇలా తినేస్తున్నారండి బుర్రలు. ఆవిడ వాళ్ళ అమ్మ వస్తుంది, వాళ్ళ అమ్మ వచ్చేసి నా బిడ్డ ఇంత కష్టపెడుతోంది, నా బిడ్డ అంత కష్టపెడుతోంది అంటుందండి. పొద్దున్న లేచిన దగ్గర నుంచిను ఏం కష్టపడుతుందమ్మా వదినమ్మా నీ బిడ్డ అని అడుగుతాను నేను అక్కడికిను. నేను ముగ్గురు మనుషుల్ని పెట్టాను, ఉద్యోగం చేసుకుంటుంది. పోనీ దాన్ని కష్టపడడానికి తనకి తన ఉద్యోగం తను చేసుకుంటుంది, మాని మన ఉద్యోగం, మా దగ్గర ఆస్తులు ఉన్నాయి కదా, మేము ఇస్తాం కదా, వాళ్ళ ఆయన చేస్తున్నాడు చాలదా, నా కొడుకు చేస్తున్నాడు చాలదా, కాదు వెళ్ళాలంటుంది. పోనీ వెళ్ళని, నేను దానికి అబ్జెక్ట్ చేయలేదు. వీళ్ళకి ఒక కొడుకున్నాడు, ఈ మనవడు అనమాట వీళ్ళకి. అంటే ఒక కొడుకు ఒక కూతురు ఈవిడికి, ఆ కొడుకు ఒక కొడుకున్నాడు అనమాట. వాడు మనవడు. మనవడిని కూడా మేమే స్కూల్లో దింపుతాం తెస్తాం, మేమే చూస్తున్నాం, నేను వాళ్ళ తాతయ్య చూస్తున్నాము, మా షాపుల్లోంచి వస్తున్నాం, తీసుకెళ్తున్నాం, దింపుతున్నాం, తీసుకొస్తున్నాం, ట్యూషన్స్కి పంపిస్తున్నాం. ఏం చేస్తుంది అసలు? కనీసం మాతో మాట్లాడడానికి నీ కూతురికి ఏమైంది వదినమ్మ అంటే, ఏం మాట్లాడుతుంది పిల్ల అలసిపోయి వచ్చి అంటుందట. అలసిపోయి వస్తే మరి మీకు ఫోన్లు చేయడానికి అంతసేపు మాట్లాడుతుంది అందాం అనుకున్నాను. ఇప్పటికే నా మీద చాలా కోపంగా ఉంటుంది ఆ పిల్ల, అందుకే అనలేదు. మరి ఫోన్లు మాట్లాడడానికి ఎంతైనా తీరుబాటు ఉంటుందండి. ఎంత గంటలు గంటలు ఫోన్లు వాళ్ళ అక్క చెల్లెలతో మాట్లాడుతుంది, వాళ్ళ అమ్మ నాన్నతో మాట్లాడుతుంది. కానీ నేను ఇక్కడే ఉంటాను, మా ఆయన ఉంటారు, మాతో మాట్లాడదు. ఆ తర్వాత ఆ అమ్మాయి వాళ్ళ అమ్మాయి కూడా ఇక్కడ దగ్గరలోనే ఉంటుంది, రోజు వస్తుంది ఆ అమ్మాయి కూడా వస్తుంది. మా అమ్మాయితో కనీసం ఏం వదినా అని కూడా నోరిప్పి మాట్లాడదు. ఇది మా అమ్మాయి పలకరించినా కూడా అసలు చేయదు. అందుకే అమ్మ మా కోడలు ఉండగా మా అమ్మాయి కూడా రావడం మానేసింది. ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలని చేస్తున్నాండి. మాట్లాడడానికేమో అన్నీ చెప్పడానికి వాళ్ళ అమ్మ నాన్నను చీర కొనుక్కున్నాను, నగ కొనుక్కున్నాను, ఏదైనా మాకు చెప్పచ్చు కదా, మాకు చెప్పరు. అన్నీ వాళ్ళ అమ్మకి ఫోన్ చేసి అక్క చెల్లికి ఫోన్ చేసి చెప్తుంది, మాకేమో ఏమీ చెప్పదు. రేపొద్దున ఈ ఆస్తి అంతా తీసుకోదా అండి అని అడిగింది ఆవిడ. ఎందుకు తీసుకోరు, వాళ్ళు తీసుకోము అంటారు, మీరు ఇవ్వడం మానేస్తారా అని అడిగాను నేను, ఇలాగే అడిగాను. వాళ్ళు తీసుకో మాకు అక్కర్లేదు మీ ఆస్తి అంటారు, మీరు ఇవ్వడం మానేస్తారా అన్నాను. ఎందుకు ఇవ్వడం మానేస్తాము, వాళ్ళు ఎవరికి ఇస్తాము, సంపాదన అంతా వాళ్ళకే కదా అంట. మరి ఇన్ని వాళ్ళ ఇల్లేనండి, 3 అంతస్తుల బిల్డింగ్ వాళ్ళది. పైన వీళ్ళేమో ఫస్ట్ కింద ఫ్లోర్లోనేమో వాచ్మెన్గా ఉంచారు, ఫస్ట్ ఫ్లోర్లో ఏమో వీళ్ళు ఉంటారు, సెకండ్ థర్డ్ రెంట్లకి ఇచ్చారు. ఓ 4 పోర్షన్స్ రెంట్కి, 3 పోర్షన్స్ రెంట్కి ఇచ్చారు. 25,000 రెంట్ వస్తుంది, 25,000 30,000 రెంట్ వస్తుంది. ఆ బిల్డింగు ఇప్పుడు ఆ బిల్డింగ్ వాల్యూ ఎంత తెలిసిన మినిమం 10-15 కోట్లు ఉంటుంది. ఇంకా ఎక్కువే ఉంటుంది కానీ తక్కువ ఉండదు. అంత పెద్ద ఇల్లు, అంత పెద్ద ఆస్తి. ఇంకా సరే సరే బిజినెస్లో ఇంకెంతో ఉంది.
ఇంత ఆస్తి నేను ఇస్తున్నాను కదా, ఇన్ని చేస్తున్నాను కదా, ఇంత కష్టపడుతున్నాను కదా, నాకు ఎందుకు విలువ ఇవ్వరు వదిన అని వదినమ్మ అని ఆవిడ ఆవిడ అనుకుంటూ ఉంటారు. అయితే అవతల ఆవిడకి ఏంటంటే కొంతవరకు నయం, ఆవిడ ఉమ్మడిలో ఉన్నా కొంతవరకు నయం, ఇంత అన్యాయంగా లేదు నా కోడలికి. కానివ్వండి పలకరించదు, మాట్లాడదండి. ఇంట్లో దగ్గర ఉన్నప్పుడు మాట్లాడుకోకపోతే ఎలా అవుతుందండి? ఇప్పుడు నాలో చెడ్డ గుణాలు ఉన్నాయనుకోండి, నువ్వు చెప్పు అంటాను నేను. ఇప్పుడు నేనేదో తప్పు, నేనేదో మాట అన్నాను అనుకోండి, చెప్పాలి కానీ మాటలు మానేసి మొహాలు మార్చుకొని గదుల్లోనే కూర్చొని ఏదో టైంకి వచ్చి తినేసి వెళ్ళిపోరు. ఇంకా ఏమన్నా అంటే శనివారం నాడు సెలవు ఉంది కదా అని ఏదన్నా నేను ఎక్కడికి వెళ్దామా అక్కడికి వెళ్దామా అని అడిగాను అనుకోండి, నాకు ఆఫీస్ కాల్ ఉందని చెవిలో రెండు పెట్టేసుకుంటుందండి. పెట్టేసుకొని అదేవో అంటారు వాటి పెట్టేసుకుంటుందంటే ఇయర్ ఫోన్స్కి ఆవిడకి అనడం రాదు. ఆవిడ అన్ఎడ్యుకేటెడ్, కొంచెం కొంచెమే చదువుకుంది, పెద్దగా చదువుకోలేదు. అందుకని చెవిలో పెట్టేసుకుంటుందండి. పెట్టేసుకుని నాకు ఆఫీస్ కాల్ ఆఫీస్ కాల్ అంటుందండి. ఏం ఆఫీస్ కాల్ ఉంటుందండి? ప్రతి ఎక్కడికి వెళ్దామన్నా ఎప్పుడు దేనికి రమ్మన్నా రాదు, ఓ ఫంక్షన్కి రాదు, మాతో రాదు. రాదు అంటే కాదు, వస్తే నా కొడుకుతో వెళ్తుంది, వాళ్ళ అమ్మ వాళ్ళు వస్తే వెళ్తుంది, అన్నీ చేస్తుంది. నేను ఎక్కడికి పిలిచినా నా దగ్గర రాదు. వాళ్ళ మామయ్య గారు పిలిచినా అస్సలు రాదు. అంటే మామయ్య గారు అనలేదు, వాళ్ళ మామ పిలిచినా రాదు. అది అలాగండి. అంటే అంత పల్లెటూరు వాళ్ళు వాళ్ళు, కానీ బిజినెస్లో బాగా షైన్ అవుతున్నారు. అయితే రాదు. ఇంకా మేము ఏంటండి, మేము మా పరిస్థితి ఏమిటి అసలు, మేము ఏమిటి చెయ్యాలి, ఎలా చేస్తే వాళ్ళు ఉంటారంటే దానికి ప్రాబ్లం సాల్వ్ అయ్యే సమస్య ఇది కాదండి. కూర్చోబెట్టి అడగండి మీరు, వాళ్ళ అమ్మా నాన్నని పిలవండి, వీళ్ళిద్దరిని మీ కొడుకు కోడల్ని కూర్చోబెట్టండి, మీరిద్దరు కూర్చొని మాట్లాడుకోండి అంటే పెద్ద మనుషుల్ని పెట్టి మాట్లాడదాం అనుకుంటున్నామని. అలాంటి తెలివి తక్కువ పని మన పరువు మనం తీసుకున్న వాళ్ళు అవుతారు, మీ పరువు మీరు తీసుకున్న వాళ్ళు అవుతారు. ఇప్పటిదాకా ఏంటంటే మీరు ఉమ్మడిలో ఉన్నారు, బాగున్నారని అందరూ అనుకుంటున్నారు కదా మీ చుట్టాలు. మా చుట్టాలు అందరూ అంటారండి, ఎంత మంచిగా ఉన్నావు వదినా నువ్వు, ఎంత మంచిగా చూస్తున్నావు వదినా, నీ కోడలు నిన్ను బాగా చూసుకుంటుంది అంటూ ఉంటారు. నా సంగతి ఎవరికి తెలుసునండి, ఇదిగో మూసినండి, నేను ఇలా మూసుకొని ఉన్నాను, ఇప్పితే అందులో ఏమీ లేదన్న సంగతి నాకు తెలుసును, కానీ చుట్టాల దగ్గర పరువు పోకూడదని ఇలా ఉన్నానని. నిజంగా కదండి, కొంతమంది కోడళ్ళు అలా ఉన్నాను, అందరినీ నేను అన్నాను. కొంతమంది కోడళ్ళు ఎందుకు అలా ఉంటున్నారు? అమ్మకి ఇచ్చిన వెయిటు అత్తగారికి ఎందుకు ఇవ్వరు, నాన్నకి ఇచ్చిన వెయిటు మామగారికి ఎందుకు ఇవ్వరు? వారానికి ఒకసారి అత్తయ్య ఇది మనం బయటికి వెళ్దామా, ఇలా తిరిగి వద్దామా అత్త పద, లేదా నా కొడుకు. నేను అంటానండి, అసలు నా కోడలు కూడా నేను తప్పన్నాను. ఎందుకు అంటే మన నువ్వుల్లో నూనె లేకపోతే తెలకలాడి అంటే కారణం ఏమిటి? తెలకలాడికి నువ్వులు ఇస్తాను, నూనె ఆడంట, వాడు ఇంత నూనె ఇస్తాడు, లేకపోతే నూనె రాలేదంటాడు. ఎందుకంటాడు? నువ్వులు మన ఎదురుగుండానే ఆడాడు.
అందులో నువ్వులో నూనె లేదు, ఆ తెలకలాడు ఏం చేస్తాడు? అలాగే మన అబ్బాయిలో పసలేనప్పుడు, నేను అదే అన్నాను, మీ ఇదే సామెత చెప్పాను ఆవిడకి, మీ అబ్బాయిలో పసలేనప్పుడు మీరేం చేస్తారని మీ అబ్బాయి చెప్పాలి. మా అత్తామామ రాగానే కారు వేసుకొని తీసుకొని తిప్పడానికి తీసుకుని వెళ్ళిపోతాడు, అదే మిమ్మల్ని ఓ రోజు తీసుకెళ్ళలేదని మీరే చెప్తున్నారు కదా అంటాను. అదే కదండి నా బాధ, నా కొడుకు వెండు, నా కొడుకే ఏమైంది బాగానే ఉన్నావుగా నీకేమైంది అంటూ ఉంటాడు. చూడండి నా సమస్యలు ఇవి, ఇవి చెప్పండి. ఇంకా అంటే ఇంకా చాలా చెప్పారు, వీడియో పెద్దదవుతుంది, మళ్ళీ మరోసారి చెప్తాను. ఇంకా చాలా చెప్పారండి. అంటే మీరు అనొచ్చు ఈవిడలో ఏమైనా లోపం ఉందని, కానీ ఈవిడ నాకు తెలిసినంత అంటే నా ఫ్రెండ్గా నేను చెప్పడం అది కాదు, కానీ చాలామంది దగ్గర ఈవిడ సంగతి నేను విన్నాను. ఈవిడ అంత తొందరగా నోరు పారేసుకునే మనిషి కాదు. మరి మనకైతే లోగుట్టు పెరుమాళ్ళ గారికి అన్నట్టు మనకి తెలియదు ఆ సంగతులు, వాళ్ళ ఇంట్లో జరుగుతుంది ఏమిటో తెలియదు. కానీ ఆవిడ ఇది రేఖ ఒకటే అంటానండి, రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు వస్తాయి ఎప్పుడైనా. ఒక చేత్తో ఇలా గాల్లోనే ఊగుతుంది, ఒక చేత్తో చప్పట్లు రావు. కాబట్టి ఇద్దరిలోనే ఉందేమో మనకు తెలీదు. కానీ కోడళ్ళు ఎవరన్నా వింటే మటుకు చేసి ఉండొచ్చు, అత్తగారులు అనరు అన్ను, ఎందుకంటే వాళ్ళ పెద్ద వయసు, వాళ్ళ అనుభవం మీద ఏమన్నా కొన్ని మీకు చెప్పచ్చు, అలా కదమ్మా ఇలా ఉండండి, ఇలా కదమ్మా అలా ఉండండి అని, లేకపోతే ఏదో మాట్లాడచ్చు. దంత మాత్రాన అత్తమామల్ని దూరం చేసేసుకొని వాళ్ళని మీ ఇంటికి పిలవకుండా, లేదంటే వాళ్ళ ఇంటికి మీరు వెళ్ళకుండా, లేదు అంటే వాళ్ళ ఇంట్లో ఉమ్మడిలో ఉంటే వాళ్ళతో మాట్లాడకుండా మీరు డబ్బులు సంపాదిస్తున్న అహంకారం చూపిస్తే రేపొద్దున మీరు ఎన్ని అవమానాలు చేసినా ఈ అత్తమామల బంగారాలు కానీ, ఆస్తులు కానీ, పొలాలు కానీ, షాపులు కానీ మీకే ఇస్తారు కదా. కొంచెం మానవతా హృదయంతో కొంచెం మనస్సు పెట్టి కొడుకులు కోడళ్ళు ఆలోచించి చెయ్యండి. ఇదే విషయంలోని అత్తగారుల గురించి కూడా నేను మళ్ళీ మాట్లాడతాను. ఇదండి వాళ్ళని చెప్పదలుచుకున్న వీడియో. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. Thank you. నిన్న ప్రశ్న అడిగాను చూసారా, ప్రపంచంలో గల ఎక్కువ పులులుండే దేశం ఏదని? మన దేశమే, భారతదేశం. మన భారతదేశంలోని ఎంతమంది జనం ఉంటే వాటిని మెట్రోపాలిటన్ నగరాలుగా ప్రకటిస్తారు? వీటికి జవాబు చెప్పండి. మొత్తం వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి. మీ ఎవరికైనా ఇలాంటివి ఏమన్నా ఉంటే కామెంట్లో పెట్టండి. నేను చెప్పింది తప్ప రైటో కూడా కామెంట్లో పెట్టండి, పర్వాలేదు. ఎలా పెట్టినా నేనేం ఫీల్ అవ్వను, ఎందుకంటే ఇది నా వ్యవహారం కాదు, నాకు సంబంధించింది కాదు. ఎవరో చెప్పమన్నారు, వాళ్ళు వీడియో చూస్తారు, వీడియో చేసిన తర్వాత మాకు లింక్ పంపించి అయితే నేను నమ్మమన్నారు. నా ఫ్రెండ్సే కదా, వాళ్ళు బాధలు పడుతున్నారు కదా, నేను చెప్పాను అంతే తప్ప ఇది నా ఇంటి సమస్య కాదు, నా సమస్య కాదు. నేను చాలా ఒక విధంగా చెప్పాలంటే మా కొడుకుల కన్నా మా కోడళ్ళే మమ్మల్ని బాగా చూసుకుంటారు, నాకు ఏ ప్రాబ్లము లేదు. ఓకేనా? Thank you, bye.